స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్ లోపలికి ప్రైజ్ మనీ పెంచుకోవడానికి ఇప్పటికే సీరియల్ యాక్టర్స్ రావడం అయితే జరుగుతుంది బిగ్ బాస్ హౌస్ లోపలికి. ఇంకా రేపు అయితే నిఖిల్ కోసం అయితే చిన్ని సీరియల్ నుంచి కావ్యశ్రీ బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇస్తుందని సోషల్ మీడియాలో చాలా వరకు లీక్స్ అయితే వస్తున్నాయి. అయితే ఇప్పటికే నిఖిల్కి కావ్యశ్రీకి బ్రేకప్ కావడంతో ఇంకా సీరియల్ యాక్టర్ వంటి కావ్యశ్రీ అయితే బిగ్ బాస్ టీము అప్రోచ్ అవ్వడమే అయితే జరిగింది. మరి సీరియల్ యాక్టర్ చిన్ని సీరియల్ తరపు నుంచి బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యశ్రీని ఎంట్రీ ఇస్తుందా లేదా అన్నది చూడాలి. అయితే స్టార్ మా ఛానల్కి సంబంధించిన సీరియల్స్ వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా మ్యాక్సిమం అందరూ కూడా ఇంకా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఒక్కొక్కరికి అయితే వస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే సూపర్ డూపర్ ట్విస్ట్ ఏమిటి అంటే చిన్ని సీరియల్ కావ్యని అలాగే చిన్ని కూడా రాబోతున్నారు. చిన్ని అసలు పేరు శ్రీదేవి. ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇస్తున్నారు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే ఇంకా బిగ్ బాస్ యాజమాన్యం రిక్వెస్ట్ చేసుకుంటూ రావడంతో కావ్యశ్రీ అయితే ఇంక బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యశ్రీ ఎంట్రీ ఇస్తుంది అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే బిగ్ బాస్ అయితే భారీగానే ప్లాన్ చేస్తూ వచ్చేసరి టీఆర్పీ పెంచడానికి కావ్యశ్రీని రప్పించేసి ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యశ్రీ అయితే ఎంట్రీ ఇవ్వడంతో అయితే నిఖిల్ కోసం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇంకా కావ్యని చూసి చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. అయితే ఆడియన్స్ ఎప్పటి నుంచి ఎదురు చూసిన కళ ఇప్పటికి నెరవేరిందని చెప్పుకోవచ్చు. ఇంక ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అయితే మా టీవీ సీరియల్ ద్వారా అయితే యాక్టర్స్ ద్వారా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చేసింది కావ్యశ్రీ.